హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం A P D S C twenty twenty ఫైవ్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో ఇచ్చిన టీజీటీ సోషల్ మాక్ టెస్ట్ పేపర్ని అయితే డిస్కస్ చేయబోతున్నామండి. సో వెబ్సైట్లో అయితే డిఫరెంట్ సెక్షన్స్ మీద క్వశ్చన్స్ ఇచ్చారు ర్యాండమ్గా. సో నేనైతే దానికి సంబంధించి సోషల్ కంటెంట్ మాత్రమే ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు కానీ నా కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, సో that నేను ఏదైతే కొత్త వీడియోస్ చేస్తానో మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దామండి. The headquarters of the OPEC is situated in this city country. So మనకి నేమ్లో చూస్తేనే ఉందండి. సో ఒపెక్ అంటే organisation of petroleum exporting countries. ఏవైతే పెట్రోల్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాయో ఆ కంట్రీస్ యొక్క ఆర్గనైజేషన్ అండి. సో గ్రూప్ ఆఫ్ కంట్రీస్ ఏవైతే పెట్రోల్ ప్రొడ్యూస్ చేస్తున్నాయో అవి ఒక ఆర్గనైజేషన్ లాగా ఫామ్ అయ్యాయి, అదే ఒపెక్. సో ఈ ఫామ్ అయింది వచ్చి నైన్టీన్ సిక్స్టీలో ఫామ్ అయ్యాయండి. ఎక్కడ ఫామ్ అయ్యాయి అని అంటే బగ్దాద్ ఇరాక్లో ఫామ్ అయ్యాయి. సో మనకి అది ఆప్షన్ డిగా ఇచ్చారు. కానీ ఇక్కడ హెడ్ క్వార్టర్స్ గురించి అడుగుతున్నారు. సో హెడ్ క్వార్టర్స్ అయితే వియన్నా ఆస్ట్రియాలో ఉందండి. ఒపెక్ హెడ్ క్వార్టర్స్ వియన్నా ఆస్ట్రియాలో ఉంది. సో ఫౌ ఫామ్ అయింది వచ్చి మాత్రం బగ్దాద్ ఇరాక్లో ఉంది. నైన్టీన్ సిక్స్టీలో ఫామ్ అయ్యాయి. సో కరెంట్లీ ట్వెల్వ్ కంట్రీస్ అనేవి మెంబర్స్గా ఉన్నాయండి ఒపెక్లో. Next question, consider the following. So ఇక్కడ రివర్ గోదావరి యొక్క ట్రిబ్యూటరీస్ గురించి అడిగారండి. సో రివర్ గోదావరిని మనం దక్షిణ గంగా అని కూడా అంటాము. So largest river in peninsular India. So south ఇండియాలో ఇది లార్జెస్ట్ రివర్ అండి. దీన్ని మనం దక్షిణ గంగా అని కూడా పిలుస్తాము. రివర్ గోదావరి ఏ స్టేట్స్లో ఫ్లో అవుతుంది అని అంటే మనకి చూసుకుంటే మ్యాప్లో చూసుకుంటే అండి, సో ఇక్కడేమో మనకి మహారాష్ట్ర, నెక్స్ట్ కర్ణాటక, ఇక్కడ ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అండ్ మనకి యూనియన్ టెరిటరీలో అయితే Puducherry and some parts of the మధ్యప్రదేశ్లో కూడా రివర్ గోదావరి అనేది అయితే ఫ్లో అవుతుందండి. సో మనకి left bank tributaries, right bank tributaries చూసుకుంటే మనము లెఫ్ట్ బ్యాంక్ అయితే ప్రవర, మంజీరా, మన్నీర్. సో ఇది మనం ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి అయితే మనము ఎంఎంపి అని గుర్తుపెట్టుకోవచ్చండి. లెఫ్ట్ బ్యాంక్ అయితే Pravara, Manjira and Manair. Next right bank tributaries చూసుకుంటే మనము పూర్ణ, ఇంద్రవతి, శబరి, ప్రాణహిత, వేన్గంగా. ఇవి వచ్చి మనకి రైట్ బ్యాంక్ ట్రిబ్యూటరీస్ అండి. సో మనం ఇవి కొంచెం చూసుకొని వెళ్ళడం వల్ల ట్రిబ్యూటరీస్ ఏదైనా ఒక క్వశ్చన్ పడితే ఈజీగా చేయొచ్చండి మనము. సో ఇక్కడ మనకి లేని ఆప్షన్స్ అయితే వంశధార లేదండి, it's not tributary of Godavari. Penna లేదు. సో మనకుండేది ఆప్షన్స్లో Indravati and Pranahita. So option B and C is correct అండి.
క్వశ్చన్ చూద్దాము. The founder of Bachpan Bachao Andolan is. So Bachpan అంటే మనకు తెలుసండి పిల్లలు. సో ఈ మూమెంట్ స్టార్ట్ చేసింది వచ్చి కైలాస్ సత్యార్థి గారు. సో ఇది స్టార్ట్ చేసింది నైన్టీన్ నైన్టీలో అండి. సో ఈ మూమెంట్ దేనికి సంబంధించిందంటే చైల్డ్ రైట్స్కి సంబంధించిందండి. సో చైల్డ్ రైట్స్కి సంబంధించింది. సో ఇదైతే చైల్డ్ ఎడ్యుకేషన్ని ప్రమోట్ చేస్తూ రైట్ టు ఎడ్యుకేషన్ గురించి ఫైట్ చేసింది అండ్ చైల్డ్ లేబర్కి అగైనెస్ట్గా ఫైట్ చేసిన మూమెంట్ అండి ఇది. సో మనకి ఇలాగే ఇంకొకటి వస్తుందండి, నర్మదా బచావో ఆందోళన అని. సో ఇదైతే మనకి నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో స్టార్ట్ అయింది. సో ఇది ఎందుకు స్టార్ట్ అయింది అని అంటే అక్కడ డ్యామ్స్ కన్స్ట్రక్ట్ చేసి సో అక్కడ లైవ్లీహుడ్ డిస్టర్బ్ అవుతుంది అని స్టార్ట్ చేసిన మూమెంట్ నర్మదా బచావో ఆందోళన్, అది నైన్టీన్ ఎయిటీ ఫోర్లో. ఇక్కడైతే బచ్పన్ బచావో ఆందోళన వచ్చి నైన్టీన్ ఎయిటీలో కైలాస్ సత్యార్థి గారు చైల్డ్ రైట్స్ కోసం ఫైట్ చేశారండి. Next question, the inspiring person of Prarthana Samaj. So Prarthana సమాజ్ని start చేసింది అయితే మనకి ఆత్మారాం పాండురంగ. ఆత్మారాం పాండురంగ గారు ప్రార్థనా సమాజ్ని స్టార్ట్ చేశారండి. కానీ ఇక్కడ మనకి అడిగిన క్వశ్చన్ వచ్చి సో ఇన్స్పైరింగ్ పర్సన్ ఎవరు అని అంటే కేశవ్ చంద్రసేన్ గారు అండి. సో మనకు తెలుసు వివేకానంద గారు రామకృష్ణ మఠంని స్టార్ట్ చేశారు. నెక్స్ట్ రాజారాం మోహన్ రాయ్ గారేమో బ్రహ్మ సమాజ్ని. సో రామకృష్ణ పరమహంస అనేవాళ్ళు సో రామకృష్ణ మిషన్కి ఇన్స్పిరేషనల్ పర్సన్ అండి. So next question, the reason for naming the virus as Ebola is. Ebola వైరస్కి ఎబోలా అని నేమ్ ఎందుకు పెట్టారు అనేది క్వశ్చన్ అండి. సో ఇక్కడ ఆన్సర్ వచ్చి a river in Congo one of the first places of outbreak. So ఈ వైరస్ అనేది ఫస్ట్ రికగ్నైజ్ చేసింది వచ్చి మనకి సో కాంగోలో అండి. సో అందుకని ఈ వైరస్కి ఎబోలా అని నేమ్ చేశారు. సో మనకి Republic of Congo official name ఏంటో మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So Republic of Congo official name. Next question అండి. So Dadabhai Naoroji was the founder of. So Dadabhai Naoroji గారు స్టార్ట్ చేసింది వచ్చి ఈస్ట్ ఇండియా అసోసియేషన్ అండి. ఇది లండన్లో స్టార్ట్ చేశారు. ఇది బ్రిటిష్ పీపుల్కి so Indian point of view చెప్పడమే ఫస్ట్ గోల్గా ఈ అసోసియేషన్ అయితే స్టార్ట్ చేశారండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. The gold coin used as the standard currency during Roman period. So Roman పీరియడ్లో యూజ్ చేసిన గోల్డ్ కాయిన్ని మనం బెసెంట్ అనే నేమ్తో పిలుస్తామండి. రీసెంట్ కాదు, క్రెసెంట్ కాదు. క్రెసెంట్ అంటే షేప్, రీసెంట్ అంటే మనం నియర్ బై అనే థింగ్స్ గురించి చెప్పడానికి యూజ్ చేస్తాం, డీసెంట్ కాదు. సో ఆన్సర్ బీసెంట్ అండి. Next, the lines joining the places of equal heights. So is contour line అండి. సో ఇది different land forms like mountains, hills వీటికి సంబంధించిన ఎలివేషన్ హైట్ గురించి చెప్పడానికి ఈ కాంటోర్ లైన్స్ అనేది మనం యూజ్ చేస్తాం. Next, author of Tarikh i Hind. So Al Biruni అండి. సో ఇది డైరెక్ట్ క్వశ్చన్. సో నెక్స్ట్ అక్బర్ రాసింది అయితే మనకు తెలుసు Akbar Nama, autobiography of him. So Al Biruni రాసింది తారిఖ్ I Hind అండి. నెక్స్ట్ అమీర్ ఖుస్రు అయితే మనకి తుగ్లక్ నమా రాశాడండి. సో తుగ్లక్ నమా రాసింది వచ్చి అమీర్ ఖుస్రు. సో అమీర్ ఖుస్రునే సో మనం టూటీ ఈ హింద్ అని కూడా పిలుస్తామండి. టూటీ ఈ హింద్ అని కూడా పిలుస్తాము. అంటే ప్యారెట్ ఆఫ్ ఇండియా అండి.
అక్బర్ ఏమో అక్బర్నామా రాసుకున్నాడు. సో ఆల్బెరూని వచ్చి తారీఖ్ I Hind రాశాడండి. Next, in nineteen thirty nine Subhash Chandra Bose was elected as president of the Congress party by defeating. So మనకి నైన్టీన్ థర్టీ ఎయిట్లో కూడా ఐఎన్సి ప్రెసిడెంట్గా వర్క్ చేశాడండి సుభాష్ చంద్రబోస్ గారు. సో నైన్టీన్ థర్టీ నైన్లో కూడా సో మళ్ళీ ఆయనే ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యారు. సో ఎవరిని డిఫీట్ చేసి అని అంటే పట్టాభి సీతారామయ్య గారిని డిఫీట్ చేసి సుభాష్ చంద్రబోస్ గారు ఎలక్ట్ అయ్యారండి. పట్టాభి సీతారామయ్య గారికి ఏమో మన గాంధీజీ సపోర్ట్ ఉన్నా కానీ సో సుభాష్ చంద్రబోస్ గారు గెలిచారు. సో తర్వాత ప్రొటెస్ట్ జరగడం వల్ల సుభాష్ చంద్రబోస్ గారు రిజైన్ చేశారు. సో ఇక్కడైతే ఆన్సర్ మనకి పట్టాభి సీతారామయ్య గారు అండి. Next question, the goods which are in various stages of production process are called are called intermediate goods అండి. సో ప్రొడక్షన్ ప్రాసెస్లో సో వేరియస్ స్టేజెస్లో ఉండే గూడ్స్ వస్తువుల్ని మనం ఇంటర్మీడియట్ ప్రోడక్ట్స్ అని అంటామండి. ప్రొడ్యూసర్ గూడ్స్ అన్న క్యాపిటల్ గూడ్స్ అన్న మనకు ఒకటే. ఈ గూడ్స్ని మనం వేరే ఐటమ్స్ని ప్రొడ్యూస్ చేయడం కోసం యూజ్ చేస్తాము. సో దీన్ని మనం డైరెక్ట్ కన్సంప్షన్ ఉండదు. ఇంకో గూడ్స్ని ప్రొడ్యూస్ చేయాలంటే మాత్రం మనకి ఈ గూడ్స్ అవసరాలు అయితే ఉంటాయి. ఎగ్జాంపుల్ మిషనరీ, రా మెటీరియల్స్, ఇలాంటి ప్రొడ్యూసర్ గూడ్స్కి క్యాపిటల్ గూడ్స్కి మనకి ఎగ్జాంపుల్ అండి. Next durable goods. So ఏదైనా ఒకసారి కన్నా ఎక్కువ టైమ్స్ మనం యూజ్ చేస్తే దాన్ని డ్యూరబుల్ గూడ్స్ అంటామండి. ఫర్ సపోజ్ మన ఇంట్లో ఉంది వాషింగ్ మిషన్. సో మనం ఓన్లీ ఒక్కసారి యూజ్ చేయం కదండి, దాన్ని కొన్ని ఇయర్స్ యూజ్ చేస్తాం. వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ ఇలాంటి వస్తువులు, ఇలాంటి వాటిని మనం డ్యూరబుల్ గూడ్స్ అని అంటామండి. నెక్స్ట్ క్వశ్చన్ అండి, descending winds in Iraq are called as. So ఇక్కడైతే మనకి ఆన్సర్ వచ్చి శ్యామల్ అండి. సో విండ్స్ ఏ ప్లేసెస్లో ఏ నేమ్తో పిలుస్తారు అనేది మనం ఒకసారి చూసుకొని వెళ్ళడం వల్ల కొంచెం యూస్ ఉంటుందండి. ఎందుకంటే ఎస్ఏ పేపర్లో కూడా ఇలాంటి క్వశ్చన్స్ అడగడం జరిగింది. Next, this element distinguish the state from other association. So ఒక స్టేట్ని, I mean state అంటే అదే ఒక కంట్రీని ఈ ఎలిమెంట్ డిఫరెన్స్ చూపిస్తుంది అని చెప్తున్నారు. సో పాపులేషన్ కాదు, టెరిటరీ కాదు, గవర్నమెంట్ కాదు, సావర్నిటీ అండి, సార్వభౌమాధికారం. Correct answer three. Next, expand A P T D C, Andhra Pradesh tourism development corporation. Amaravati tourism development corporation కాదండి, Andhra Pradesh tourism development corporation. Next, the upper most the upper most layer of the atmosphere. So మనం లేయర్స్ ఆఫ్ అట్మాస్ఫియర్ చూసుకుంటే అండి మనకి starting from troposphere, stratosphere, mesosphere, Thermosphere and exosphere అండి. సో మనము ట్రోపోస్పియర్లో మనకు తెలుసు వెదర్ కండిషన్స్. సో ట్రోపోస్పియర్లో మనకి వెదర్ కండిషన్ చేంజ్ అయితే జరుగుతుందండి. స్ట్రాటోస్పియర్లో అయితే మనకి ఓజోన్ లేయర్కి, ozone layer is in stratosphere అండి. So mesospheres is for meteors. Next thermosphere అండి. సో థర్మోమీటర్ తెలుసు కదా, సో అలాగే ఇది హై టెంపరేచర్లో ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్ లేయర్ ఎక్సోస్పియర్ అండి. సో ఇక్కడ మనకి upper most layer of the atmosphere అని అడిగారు కాబట్టి exosphere is the right choice. మనం ఈ వీడియోలో అయితే ఫిఫ్టీన్ క్వశ్చన్స్ చూసామండి. ఏదైతే సోషల్ కంటెంట్కి సంబంధించిన క్వశ్చన్స్ ఇచ్చారో అవి చూసామో. సో మిగిలిన క్వశ్చన్స్ కూడా మీరు చేయాలి, మీకు యూస్ఫుల్గా ఉంది అని అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్స్ కూడా రేపు లోపల అప్లోడ్ చేస్తానండి. Thank you.